ఇక ఏపీలో వచ్చే నెల నుంచి రేషన్ షాపుల ద్వారానే రేషన్ బియ్యం పంపిణీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కేబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాలు వివరించిన ఆయన అరవై ఆరేళ్లు పైబడిన వృద్ధులకు డోర్ డెలివరీ చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో ఇంటింటికి రేషన్ బియ్యం పేరుతో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంటూ ఆరోపించారు. గతంలో తొమ్మిది వేల రెండు వందల అరవై మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల కోసం కోట్ల రూపాయలు వృధా చేశారన్నారు. లబ్ధిదారులు తమ ఇబ్బందులను ఎవరికీ చెప్పుకోలేకపోయారని వివరించారు. ముప్పై శాతం మందికి రేషన్ అందడం లేదని ఐవీఆర్ఎస్ సర్వేలో తేలిందని, రేషన్ సరఫరాకు వాహనాలు వచ్చాక జవాబుదారీతనం లేకపోవడం, సరుకులు ఎటు వెళ్తున్నాయో కూడా తెలియలేదని పేర్కొన్నారు. ఇక వందల సంఖ్యలో క్రిమినల్ కేసులు ఈ వాహనాల ఆపరేటర్లపై నమోదయ్యాయని చెప్పారు. బియ్యం అక్రమ రవాణా కోసం ఓ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని దొంగలెక్కలు చూపి బియ్యం దారి మళ్లించినట్లు ఆరోపించారు.
పీడిఎస్ రైస్ పంపిణీ వ్యవస్థ ఏదైతే ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల షాపుల్లో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలకి అందుబాటులో ఉండి సరుకులు సరఫరా చేసే వ్యవస్థని కుట్రపూరితంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రానికి అపార నష్టం కలిగిస్తూ వినియోగదారులు కూడా కనివిని ఎరగని రీతిలో ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చారు. ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు వ్యాన్లు ఏర్పాటు చేయడానికి కోసం పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. జూన్ ఒకటో తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైసు లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్న వయసులో ఉన్న వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు డోర్ డెలివరీ జరిగేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం.